నేను మీ సత్యం బాబాయిని వచ్చా. ఏంటంటే వాళ్ళు శనివారం కాదు, ఇంట్లో కూరగాయలు నేను మధ్యాహ్నం వెళ్తా రైతు బజార్, ఇప్పుడు వెళ్ళను. ఇంట్లో కూరగాయలు లేకపోతే ఏం చేస్తాను, ఇంట్లో పప్పు ఉంది, పొడిపప్పు ఎమ్మ కొడుతుందమ్మా. ఆకుకూరలో కన్నా ఎట్ట చేస్తున్నావు, ఆకుకూరలు కానీ టేస్ట్ బాగుంటుంది పొడిపప్పు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ కోసి ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుని తిరుగుమూత పెడితే ఏ క్లాస్ ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. మన పప్పు తోటకూర అంతకన్నా ఇంకా బాగుంటుంది. వండుకుని చూడండి. ఎట్టా నానబెడతాను ఏంటో దీన్ని కొలుచుకున్నాను. దీన్ని 1.5 నీళ్ళు పోసుకోవాలి, కడిగి 1.5 నీళ్ళు పోసుకోవాలి. పోసుకుంటే చక్కగా ఉడుకుతుంది. అప్పుడు ఉడికిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసిన తర్వాత తిరుగుమూత పెడతాను, ఎల్లుల్లిపాయ వేసి చూడండి ఎట్లా ఉంటుందో, ఏ క్లాస్ ఉంటుందమ్మా. చూడండి, ఇప్పుడే వచ్చాను చూడండి అమ్మా. కడుక్కొత్తా. ముమ్మాట కడగాలమ్మా, గట్టిగా పిసుకు ముమ్మాట కడగండి. ఏంటంటే దీంట్లో డస్ట్ ఇది పోవడం ముమ్మాట నాలుగు మాట కడిగితే చాలా మంచిది అమ్మా. నేను శుభ్రంగా కడుక్కొత్తా చూడండి అమ్మా. శుభ్రంగా 4 మాట 5 మాట శుభ్రంగా కడిగా చక్కగా. ఇది పప్పు అందుకే గంట క్రితం నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. నా అప్పుడప్పుడు ఇంట్లో కూరలు లేవంటే గబుక్కుని వచ్చేసి ఇది చేస్తున్నా. ఇది మొదలెట్టా చక్కగా. ఇదిగో దీన్ని పోసాను పప్పు, నీళ్ళు వెళ్ళిపోతున్నాను చూడండి అమ్మ. ఒకటి పోసా, తర్వాత ఇంకొక అరపోతా. చక్కగా ఎక్కువ పోయి మాకండి పొడి పప్పు అవుతుంది. ఎక్కువ పోసామనుకో శుద్ధ అయిపోతుంది, మామూలు పప్పు వెళ్ళి అయిపోతుంది. అందుకనే అరపోతున్నా, చక్కగా ఉడుకుతుంది. ఈ ఉడికిన పొయ్యిలకి ఇచ్చేసి పొయ్యి మీద పెడతా. ఇంతలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోస్తాను. చూడండి అమ్మ, చూసి పెద్ద ఏరియాలో పెడితే ఎట్లా ఉంటున్నాను ఏంటో చూడండి. చూసి లైక్ చేయండి అమ్మ. ఏ క్లాస్ ఉంటుంది తోటకూర పప్పులో ఇంకా బాగుంటుంది సార్. పెద్ద ఆకుకూరలు పప్పు ఇవి చేస్తున్నారు కదా, ఇది వెరైటీగా ఉంటున్నా చూడండి అమ్మ, చాలా బాగుంటుంది. పొయ్యిలు చెప్తున్నా, చాలా బాగుంటుంది చూడండి అమ్మ. మూత పెడుతున్నా, శుభ్రం కడిగా మూత పెడుతున్నా. పొంగు రాగానే చూడండి పొంగిపోతుంది. చూస్తూ ఉండండి అమ్మ. ఇంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొత్తాను, ఏ ప్రకారంగా ఉంటాను చూడండి. శుభ్రంగా ఉంటా చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందో తిన్న తర్వాత మీకు చెప్తారు. చూడండి అమ్మా, చక్కగా ఉడికింది చూసారా, చక్కగా ఉడికింది. దీంట్లో పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ చక్కగా వేసేసి అప్పుడు తాలింపు తిరగమూత పెడతా. చాలా బాగుంటుందమ్మా, అది చాలా టేస్ట్ బాగుంటుంది, ఇది బాగుంటుంది. గట్టి అక్కడ చూసారా, అబ్బా చక్కగా ఓ మెత్త కూడా కాదు అసలు, మాదిరిగా ఉడికితే చాలా చక్కగా ఉడుకుతుంది. ఆ నీళ్ళు ఎగిరిపోతే ఇక తిరుగుమూత వేసేస్తా. చాలా బాగుంటుందమ్మా. చూసారా, చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇదిగో. సగం పైన ఉడికిపోయింది, సగం పైన ఉడికిపోయింది. కొద్దిగా ఉడికి మూత పెట్టేసి సన్న సెగనే తిరుగుమూత చేస్తాను. కరివేపాకు వేసి తిరుగుమూత పెడతాను. చూడండి అమ్మ ఎట్లా ఉంటుందో చూడండి. ఏమ్మా హలో, పప్పు చక్కగా ఉడికిపోయిందమ్మా, చక్కగా ఉడికిపోయింది పప్పు. చూసారా, చక్కగా ఉడికిపోయింది. చక్కగా మా తాలింపు పెడతాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. అబ్బా ఆహా, చక్కగా ఉడికిపోయింది. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. కాదు పసుపు పసుపు వేస్తున్నా చూడండి అమ్మా. చాలా ఇది కారం, సాల్ట్. అన్నం కూడా కుక్కర్ మీద పెట్టేసి అది ఇది వండిపోతుంది, కూతురు వస్తుంది. అన్నం కూడా పెట్టేశానమ్మా, ఏడేడిగా తిందామని. చూడండి ఏం వేసాను చూడండి అమ్మా, బాగుంటుంది పొడిపప్పు, చాలా బాగుంటుంది అమ్మా. చూడండి చక్కగా ఇట్లా కలపాలి. రోజు మెత్తగా రుబ్బమాకండి అమ్మా, చక్కగా ఇది కలపండి, అలాగా కలపండి. పొడిపప్పు చక్కగా తాలింపు పెడితే చక్కగా ఎగిరిపోతుంది. చాలా చేసుకో చూస్తాను. సైజు కత్తి ఎక్కువ ఉండాలమ్మా దీనికి, ఎల్లిపాయ చెక్క ఎక్కువ ఉండాలి, అందుకని ఎక్కువ కొట్టాను. పాయ పాయ చక్కగా కొట్టాను. చక్కగా యాగని చూడండి అమ్మా. జీలకర్ర, ఎండుమిరపకాయలు చూడండి అమ్మా, ఏం వేస్తున్నా చూడండి, అన్నీ చూడండి అమ్మా. ఇది మట్టుకు బాగా చాలా బాగుంటుందమ్మా టేస్ట్ కదా, వెరైటీకి బాగా తోటకూర పప్పు కన్నా చాలా బాగుంటుంది ఇది. కూర లేనప్పుడు ఇంట్లో పప్పు ఉంటే చక్కగా వేసుకోవచ్చు. చూడండి అమ్మా చక్కగా యాగని, చాలా టేస్ట్గా వస్తుంది. కరివేపాకు కడుక్కొచ్చి పెట్టుకున్నా చక్క కరివేపాకు వేస్తున్నా. ఆహా, ఎక్కువ ఉండి కరివేపాకు బాగుంటుంది. ఆహా, అబ్బా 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 అబ్బా, చెరువు మూత చాలా బాగుంటుందమ్మా. ఇది పప్పు పొడిపప్పు ఉంటే కానీ చాలా బాగుంటుంది. వేసేస్తున్నామ్మా, పొయ్యి కట్టేస్తున్నా చూడండి. ఆహా, ఇది కలపండి, చక్క బాగుంటుంది. చాలా బాగుంటుందమ్మా. చూడండి అమ్మా, మీరు కూడా ఏది చూడండి అమ్మా. భోజనానికి వచ్చేసానమ్మా. చూడండి అమ్మా, పప్పు పొడిపప్పు పెట్టేసాను. అంటే నేను వెనక ముందు చూడకుండా ఒక్కరో నీళ్ళు ఎక్కువైపోయినాయి అమ్మా. చాలా బాగుంటుంది. నీళ్ళు ఏదో ఆలోచన మీద నీళ్ళు ఎక్కువ పోసేసా, కొద్దిగా తగ్గించి పోసుకుంటే పొడి పొడి పొడిలాడుతూ ఉంటుంది. చాలా బాగుంటుందమ్మా. దీంట్లో ఏమైనా వేసుకుని అబ్బా తింటే మాటగా బద్దేసుకుని తింటే అమ్మా మిరపకాయ కూడా ఇట్లా పెనండి, నూనె అది వస్తుంది చక్క, చాలా బాగుంటుంది. మామిడికాయ బద్దలు కూడా కలుపుతానండి, ఏ క్లాసుకు ఉంటుందమ్మా. పొడిపప్పు ఆవకాయ ఏ క్లాసుకు ఉంటుంది తింటే చాలా అమృతంలా ఉంటుంది. ఇంట్లో ఇవాళ శనివారం కూరలు లేదు, ఇంట్లో పప్పు ఉంది. గబగబా ఇది ఐడియా వచ్చేసింది నాకు. బుర్రకాయ ఏం వండాలా అనుకున్న ఐడియా వచ్చేసింది. ఈ బుర్రకాయ ఎప్పుడు ఎక్కింది, ఇంట్లో పప్పు ఉందిగా పొడిపప్పు వండుదాము, తర్వాత కూరగాయలు తెచ్చుకుందాం అని ఐడియా వచ్చేసింది. అందుకని ఏం చేశానమ్మా అంటే ఏదో ఆత్మ కొద్దిగా ఎసరు ఎక్కువ పోసాను, కొద్దిగా తగ్గించి పోసుకుంటే ఏ క్లాస్ ఉంటుందమ్మా. తినండి అమ్మా, మీరు కూర ఏం లేనప్పుడు వండుకుని తినను అమ్మా. ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసేసా, ఎల్లుల్లిపాయలు అవి మిరపకాయలు కరివేపాకు బాగా వేసా. కూర ఏం లేనప్పుడు ఇంట్లో పప్పు ఉంటే ఈ ప్రకారంగా చేసేయండి, ఎమ్మటితో అయిపోతుంది. పిల్లలకి ఇది అయిపోయింది, ఎమ్మటితో అయిపోతుంది. అమ్మా ఉంటున్నా మామిడికాయ పప్పు వేసుకుని చారు కారు పోసుకుని తాగితే ఇంకా కమ్మగా ఉంటుంది. టైం లేదు, నేను చారు పెట్టలా, చారు పప్పు వేసుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు, బాగుంటుంది అమ్మా. ఈడే చూస్తున్నారు కానీ ఈ చచ్చిగా చేస్తలేదమ్మా, ఈ కామిని పెడతలేదమ్మా, గంట కొడతలే అమ్మా, గంట కొట్టనమ్మా, కామిని పెట్ట నేను పైనుంచి వస్తాయి అంట. ఏదో చూడండి అమ్మా, నా ఇంకా అమ్మా చూడండి అమ్మా, మర్చిపోమ్మకండి గ్యాలరీ కామిని పెట్టినమ్మా, పైనుంచి వస్తాయి అంటే ఏదో చేస్తున్నా చూడండి. మీరు మీ అందరూ చూస్తానే నాకు జయంగా ఉంటుంది అమ్మా, మర్చిపోమాకండి. Thank you, thank you, thank you. చేసుకుంటుంటే చాలా రుచిగా ఉంది సార్. మీరు కూడా వండుకుని చూడండి అమ్మా, చూసి ఎట్టా ఉందో ఏంటో చూసుకోండి. బాగా చాలా బాగుంది ఏమ్మా. Thank you, ఉంటున్నానమ్మా.
అమ్మా నువ్వు అత్త వాళ్ళు ఇద్దరు తినేపోయారా? ఉడుకుడికి ఏడు వేడిగా ఉందా? చక్క మార్కెట్ బద్ద తినేసేయండి, తినేసేయండి, బాగుంది. పొడిపప్పు వేసుకుని మార్కెట్ బద్ద చేసుకోండి.
వాళ్ళు నేను తింటాంలే.
తినండి, ఏడుగా పెట్టుకుని తినండి, ఏడేడుగా వేసుకుని తినండి. ఆహా ఆహా అబ్బా, పప్పు ఇది వేసుకుంటే అమ్మా పొడిపప్పు కాదు, చాలా బాగుందమ్మా. మామిడికాయ పచ్చడి వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంది. అబ్బా, మీరు వండుకుని చూసినాక టేస్ట్ చూడండి అమ్మా. పొడిపప్పు ఇది ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసాను, మిరపకాయలు ఇది తరువాత చేసి ఎల్లుల్లిపాయ బాగా వేసాను. ఎంత టేస్ట్గా ఉందో చూడండి. పప్పు తోటకూర కానీ టేస్ట్ అమ్మ, ఇది పెట్టిన చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, చూసి thank you thank you. చూడండి అమ్మా, లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా పెట్టండి అమ్మా. ఏదో పైనుంచి వస్తాయండి, ఏదైనా మీ అందరూ ఆశీర్వదిస్తేనే నేను ఇదిగో అంటా. ఏమ్మా మీ అందరూ చూస్తూ ఉండండి అమ్మా. అమ్మా thank you thank you. మా రేపు పొద్దున్న కలుస్తా.